ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. అపోస్తుల కార్యముల గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుని యొక్క శక్తి మనలో ఉన్నప్పుడు మనల్ని ఏది కూడా ఏమీ చేయలేదని వాక్యము స్పష్టముగా సెలవిస్తుంది. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. అవును ప్రియులారా, ఈ శక్తి కొరకు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆశ కలిగి ఉన్నారా? ఇంత గొప్ప శక్తితో నింపబడాలని మీరు కోరుచున్నారా? పరిశుద్ధాత్మ శక్తితో మీరు నింపబడాలని అడుగుచుండగా దేవుని శక్తి మీ మీదికి దిగివస్తుంది. పరిశుద్ధ లేఖన భాగములో పేతురు జీవితమును చూసినట్లయితే అతని జీవితములో కూడా అదే జరిగింది. అతను ఒక సాధారణమైన జాలరి, అతను ఒక భయపడగల తత్వము కలిగి ఉన్న ఒక వ్యక్తి. అతడు కష్టమైన పరిస్థితులలో అక్కడి నుండి పారిపోయిన ఒక వ్యక్తి. అతడు యేసు క్రీస్తు శిష్యుడైనప్పటికీ ఎవరైనాను యేసయ్యను గురించి అతనిని అడిగినప్పుడు యేసయ్యను గురించి తనకు తెలియదని బొంకాడు మరియు తృణీకరించాడు. కారణము, అతడెంతగానో భయము నొందినవాడు మరియు భయము గల ఒక వ్యక్తిగా ఉండెను. ఈ రాత్రి ఈ వాక్యము వించున్న నీవు శక్తి లేక బలహీనతతో ఎన్నో విధాలైన అపవాది బంధకాలతో చిక్కుబడి ఉన్నావేమో, భయంకరమైన అనారోగ్యము నుండి బయటపడలేకపోతున్నావేమో, అనేకమైన ఆర్థిక పరిస్థితుల సమస్యల మధ్య నలిగిపోతున్నావేమో, ఎటు చూసినా గాఢాంధకారపు చీకట్లు నిన్ను అలుముకున్నాయేమో, దానిలో నుండి బయటకు వచ్చే శక్తి నీకు లేకపోవచ్చేమో గాని ఈ రాత్రి జీవాక్యము వినిచిన నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవునికి ఉంది. దేవుని యొక్క ఆత్మను అనగా పరిశుద్ధాత్మను నీవు కలిగి ఉన్నట్లయితే నీవు శక్తిని పొందుకుంటావు, బలాన్ని పొందుకుంటావు. ప్రతి బంధకము తెంచగల శక్తి నీకు వస్తుంది. ప్రతి బలహీనతను అపవాది కాడిని విరిచివేయగల శక్తి నీకు వస్తుంది. ఈ లేఖనములోని మాటలను మనం అర్థము చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఈ మాటలు యేసు క్రీస్తు ప్రభులవారు శిష్యులతో చెప్తున్నట్లుగా మనము చూడవచ్చు.
ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ప్రభు ఆరోహణము అవుతున్నటువంటి సందర్భములో శిష్యులు ఆయన కొన్ని సందేహములు అడుగుతున్నారు. మాకేమి తెలియదని అంటున్నారు. మేము ఎలా పరిచర్యను చేయగలము అని అంటున్నారు. అప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు అంటున్నారు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులయుందురని వారితో చెప్పినట్లుగా మనము గమనించగలము. వాస్తవానికి శిష్యులకు ఏమీ తెలియనటువంటి పరిస్థితి, అనగా ఈ లోకములోనికి వెళ్ళి ఎలా దేవుని నామాన్ని ప్రకటించాలో వారికి అర్థము కావడం లేదు. ఎలా మాట్లాడాలో అని బహుశా వారు మొదట భయపడుతూ ఉండి ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే వారు పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మను పొందుకున్నారో, వారి మీదికి ఆయన వచ్చాడో, వారి శక్తిని పొందుకున్నారో, ధైర్యముగా ఎవరికి భయపడకుండా సువార్తను ప్రకటించారు. అనేక స్వస్థతలు వారు చేశారు. ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు దేనికైతే భయపడుతున్నావో ఆ భయము నీ నుండి తొలగిపోతుంది. నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే నీవు భీతి చెందవు. ఎందుకంటే వాక్యము సెలవిస్తుంది, నీలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీలో ఉన్న దేవుడు సర్వశక్తిమంతుడు, సజీవుడు, మహోన్నతుడు. ఆయన నీలో ఉండగా నువ్వెందుకు భయపడుతున్నావు? నీకు ఈ రాత్రి ఏ సమస్య ఉన్నా, నీలో ఈ రాత్రి ఏ కలవరము ఉన్నా, నీలో ఈ రాత్రి ఏ భయము కలిగించే ఆలోచనలు ఉన్నా వాటిని పరిశుద్ధాత్మ శక్తి చేత ఎదుర్కో. నీలో శక్తి లేకపోవచ్చు, కానీ నీలో ఉన్నవానికి శక్తి ఉన్నది కదా. అందుకే భయపడకు. గాబ్రియేలు దూత కన్యక అయిన మరియ దగ్గరకు వచ్చి వర్తమానము చెప్పినప్పుడు ఆమె దేవదూతను ఒక ప్రశ్న అడిగింది. నేను పురుషుణ్ణి ఎరగని దానిని కదా, మరి ఇది ఎలా సాధ్యమవుతుంది అని అన్నప్పుడు, అప్పుడు దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును అని ఆ దూత చెప్పాడు. మరియమ్మ ఆ రోజున పరిశుద్ధాత్మ ద్వారా యేసు క్రీస్తు ప్రభుకు జన్మనిచ్చి ఈ రోజున ఈ లోకములో సాక్షిగా ఉన్నది. ఎన్ని అవమానాలు ఎదురైనా అవన్నీ కూడా దేవుడు ఆమె జీవితంలో ఆశీర్వాదాలుగా మార్చాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మారు మనసు పొంది యేసు క్రీస్తుని మీ సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు దేవుడు మీకు పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మతోనే మీరు బాప్తిస్మం పొందుతారు. ఈ రాత్రి అటువంటి శక్తిగల పరిశుద్ధాత్మను మీరు పొందుకొని ఉంటే, ఆయన శక్తి మీలో ఉంటే, ఆయన బలము మీలో ఉంటే భయపడవలసిన అవసరము లేదు. మీరు శక్తివంతులు, మీరు దేవుని బట్టి బలవంతులు. ఏ ఒక్కరు ఏ సమస్య మిమ్మల్ని ఏమీ చేయలేదు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన మీరు ఎవరైనా సరే భయపడకండి. మిమ్మల్ని అపవాది కలువర పెట్టగలడేమో కానీ మిమ్మల్ని తాకలేడు. యేసు క్రీస్తు ప్రభు ఉన్నంత వరకు వాడు మిమ్మల్ని ముట్టలేడు. కనుక దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, ఆయన నీలోనే ఉన్నాడని గ్రహించి విశ్వాసముతో భయము లేకుండా జీవించు. దేవుడి రాత్రి విన్న మాటలను దీవించి ఆశీర్వదించి మన జీవితములో ఫలభరితముగా ఉండులాగున ఆశీర్వదించులాగున వాక్యమును బట్టి మనమందరము ప్రార్థించుకుందాం. కాబట్టి రాత్రి వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి వాగ్దానము ద్వారా నీవు నాతో మాతో మాట్లాడినందుకై నీకే వందనాలు. ప్రభువా, నిన్ను మా జీవితంలో కలిగి ఉండే కృపను ఇచ్చినందుకై నీకు వందనాలు. ప్రభువా, పెంతెకోస్తు దినమున శిష్యుల మీద నీ ఆత్మను కుమ్మరించినట్లుగానే ఈ రాత్రి యేసయ్య మా మీద కూడా నీ పరిశుద్ధాత్మను కుమ్మరించుము. దేవా, మా బలహీనతలన్నీ కనబడకుండా కనుమరుగైపోవునట్లుగా చేయము. ప్రభువా, మేమేవైతే మా శరీరములోనూ మరి మా ఆత్మలోనూ బలహీనతగా భావించున్నామో ఈ క్షణమే అవన్నీ లేకుండా చేయము. అయ్యా, మా మాటలు, మా క్రియలు మరియు మా చిన్న చిన్న సేవా పరిచర్యలు కూడా నీ యొక్క దైవికమైన శక్తితో నింపబడినట్లుగా చేయము. దేవ, మాలో ఉన్న సిగ్గుపడు లక్షణాలన్నిటినీ ఈ రాత్రి మా నుండి తొలగించి వేయండి. దేవ, నీవు మాకు ధైర్యమును, జ్ఞానమును, బలమును, శక్తిని దయచేయము. మరియు మా జీవితంలో ఉన్న భయము, అజాగ్రత్త, పెరికి స్వభావము ఇంకను సమస్తమును నీ చేతులకి రాత్రి అప్పగించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఆత్మవిశ్వాసముతో ముందుకు నడుచున్నట్లుగా మా జీవితము నీకు మహిమను తీసుకొని వచ్చినట్లుగా చేయము. యేసయ్య, నీ భక్తుడైన పేతురు వలె మార్పు నొందిన వారిగా మమ్మను మార్చుము. దేవా, నీవు మా జీవితంలోనికి ప్రవేశించినప్పుడు మా జీవితాలను రూపాంతరపరచుము. యేసయ్య, నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మేము నీ కొరకు అద్భుతాలు, ఆశ్చర్య కార్యములను జరిగించినట్లుగా కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు స్వస్థతను దయచేసి ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకొని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి. విద్యార్థిని విద్యార్థులందరికీ జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేని ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయండి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బంధకములను తొలగించి వేయమని వేడుకొంచున్నాం. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలకు స్థిరమైన ఉద్యోగాన్ని దయచేయమని వేడుకొంచున్నాం. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకొని ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుట లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి ఆ చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ వైపు నడిచే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవగా ఉన్నది బిడ్డలకు సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.